నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ దేశంలో కొంతమంది కువైటీలు మాదక ద్రవ్యాలను ఉపయోగిస్తూ ఉన్నారు. కువైట్లో ఉపయోగించినట్లుగానే విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. దీంతో థాయిలాండ్ దేశం ఒక కువైటీ పౌరుణ్ణి ఆ యొక్క దేశం నుంచి బహిష్కరించింది. వివరాల్లోకి వెళితే, మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నారనే ఆరోపణలపైన థాయిలాండ్ దేశం నుంచి ఒక కువైటీ పౌరుణ్ణి ఆ యొక్క దేశం బహిష్కరించింది. కువైటీ పౌరుణ్ణి ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ డిపార్ట్మెంటు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి రెఫర్ చేసింది. రెఫర్ చేసిన తర్వాత కువైట్ వ్యక్తి వ్యక్తిగత ఉపయోగం కోసం మాదక ద్రవ్యాలు కలిగి ఉన్నందున బ్యాంకాక్లో థాయ్ అధికారులు అరెస్టు చేసినట్టు తెలిసింది. అరెస్టు చేసిన తర్వాత థాయ్ అధికారులు అతన్ని కువైట్ ఎయిర్వేస్ విమానంలో ఆ యొక్క దేశం నుంచి బహిష్కరించారు. మరియు కేసు గురించి కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులకు సమాచారం అందించారు. అతను కువైట్కు చేరుకున్న తర్వాత తదుపరి విచారణ కోసం ఆ యొక్క కువైటీ పౌరుణ్ణి మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులకు రిఫర్ చేశారు. అతని పాస్పోర్ట్ను జప్తు చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క ఘటన పైన పూర్తిగా నివేదిక సిద్ధం చేస్తామని అధికారులు తెలిపారు. దర్యాప్తు ప్రస్తుతం పెండింగ్లో ఉన్నందున అతని యొక్క పాస్పోర్ట్ను 3 సంవత్సరాల పాటు రద్దు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.